శ్రేగర నమే ఓం ఆపదా పార్తం దాతరం సర్వసంపదాభిరామం శ్రీరామం సర్వంగల మాంగళ్యే శివే శరణ్యే శరణ్యేత్రంబకే దేవీ నారాయణీ నమోస్ అందరికీ కూడా శ్రీ శ్రీవిశ్వత్సనామ సంవత్సరంలో మే నెల పదహారవ తారీఖు తదనంతరం నుంచి కూడా రాహుకేతు యొక్క స్థానాలు అనేటువంటివి మారడం జరుగుతూ ఉంటాయి ఇందులో అసల నవగ్రహాల్లో అత్యంతమైనటువంటి విగ్రహాలుగా ఈ రాహుకేతువుల్ని చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది రాహువు కేతువు సంచారాలు మారడం వల్ల అకాల సర్ప దోషాలు కానీ లేదా వివాహం ఆలస్యం అవడం కానీ ఇటువంటి వ్యవస్థలన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి అయితే ఇక్కడ రాహు అనేటువంటి గ్రహము ఒక స్థానం నుంచి మా మారి కేతు వేరే స్థానానికి మారేటువంటి వ్యవస్థ మే పదహారు తర్వాత నుంచి కూడా జరుగుతూ ఉంటుంది ఈ రాహుకేతులో ఇరువురు కూడా సర్పానికి సంబంధించిన వ్యవస్థ నడపడము జ్ఞానానికి అదేవిధంగా నరాలకి వెన్నుముకలో ఉన్నటువంటి అత్యంత సున్నితమైనటువంటి నర వ్యవస్థకి సంబంధించిన గ్రహాలుగా శాస్త్రయుక్తంలో చెప్పబడుతుంది జ్ఞానం ప్రబంధించాలి అన్న కేతు ఘనము అనేటువంటి వ్యవస్థలో మనం తెలియజేస్తూ ఉంటాం ఇక్కడ రాహువు కేతు అనేటువంటిది మే పదహారో తారీఖు తదనంతరం నుంచి మారడం వల్ల కొన్ని జాతకులకు అదృష్టం కలిసి రావడము కొంతమందికి అపమృత్యులు అనేటువంటివి కొంతమంది ఆర్థికంగా నలగడము మరికొంతమందికి ఆర్థికంగా లాభపడము అనేటువంటివి జరుగుతూ ఉంటాయి అయితే ఏ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మే పదహారు తర్వాత జరుగుతుంది అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా వ్యవస్థపరంగా శాస్త్రయుక్తంగా తెలియజేయడం అనేటువంటిది మీకు ప్రయత్ని చేస్తూ ఉంటాను ఇందులో నవగ్రహాల్లో మనం రాహువు కేతు అనేటువంటి రెండు గ్రహాలు ఇందులో రాహు అనేటువంటిది నైరుతి భాగంలోను కేతు వాయువీయ భాగంలోనూ ఉంటుంది ధన ధాన్య అభివృద్ధి చెందడానికి దినదిన ప్రవర్ధమాన రాజభోగాలు కూడా మనం ఉచ్ఛింతమైనటువంటి స్థాయికి వెళ్ళడానికి కూడా ఈ రాహుకేతువులు దోహదపడుతూ ఉంటాయి ఈ రాహుకేతువుల్లో రాహు యొక్క స్థానం కేతుని అనుసరించుకుంటూ వెళ్ళడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది కేతు గణము నవగ్రహాల్లో తొమ్మిదవ గ్రహంగా తన యొక్క సంచారణ మారుస్తూ జాతకంలో ఉన్నటువంటి విషయ పరిజ్ఞానాన్ని అన్నింటినీ కూడా మార్పు చెందుతూ జరుగుతుంది కేవలము కేతువు తన యొక్క స్థితిని మార్చడం వల్ల జరిగేటువంటి విపత్తులు ఏమిటి ఈ మే నుంచి జూన్ వరకు కూడా వాతావరణంలో ఎటువంటి మార్పులు జరుగుతాయి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం కూలంకషంగా చక్కగా క్షుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నాలు చేద్దాం ఇప్పుడు ముందుగా మనం మేషరాశి వారికి రాహుకేతువులు అనేటువంటివి ఏ విధమైనటువంటి స్థానాలు మారుతాయి అనేటువంటి విధానాన్ని బట్టి అనుసరించుకుని మే పదహారు తర్వాత మేషరాశిలో జరిగేటువంటి మార్పులు ఏమిటో తెలుసుకుందాం ముందుగా మేషరాశి వారికి ఆడవారు కానీ మగవారు కానీ ఎవరన్నా సరే మే పదహారు తర్వాత అనారోగ్య సమస్య అనేటువంటిది ఏర్పడడానికి ఎక్కువ అవకాశం జరుగుతుంది రెండో విషయం ఏమిటంటే ఆర్థికంగా కోర్టు వ్యవహారం ఏదైతే ఉంటుందో అది ఒక కొలిక్ అయితే మాత్రం ఈ యొక్క మే టు జూన్ వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ రాదు ఇంతకు ముందు ఏ స్థితి అయితే ఉందో ఎక్కడ వేసిన కొంగళి అక్కడే ఉంటుంది మేసరాశి వారికి మే పదహారు తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని జూన్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా ప్రతి కార్యక్రమం ఎదరకు వెళ్ళేటువంటి అవకాశం చాలా తక్కువగా కనబడుతుంది ఆరోగ్యం విషయంలో తస్మాత్ జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంటుంది రెండోది విద్యార్థులు కాస్త జ్ఞాపక శక్తి అనేటువంటి తగ్గుమొహం పడుతుంది అంతేకాకుండా ఈ యొక్క గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వారు కొంచెం జాగ్రత్తగా ఉండి తాము నిత్యము కూడా ఈశ్వర నామస్మరణ చేయడం అనేటువంటిది చాలా అవసరం ఇక రాజకీయ నాయకులకు మాత్రం మే నుంచి జూన్ వరకు కూడా పరీక్షాకాలమా అన్నట్టుగా నడుస్తుంది కోర్టు వ్యవహారం కానీ ఆకస్మికంగా వచ్చేటువంటి ధనం కానీ రావడం అనేది అవుతుంది కావున మేషరాశిలో వారికి ఈ రాహుకేతు సంచారం మారడం వల్ల కలిసి వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా కనబడుతుంది అయితే ఈ అవకాశం మరి మంచి అవకాశాలు మనకి ఏ విధంగా జరగాలి అనేది ఉంటే కనుక ఇప్పుడు మీకు ఆ వివరణ చెప్తాను మేషరాశి వారు మే పదహారు నుంచి జూన్ పదహారు వరకు కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి దేవుడి మందిరం నందు ఆవదం నూనెతో మూడు రంగులు ధారంతో చేసినటువంటి ఒత్తులు దొరుకుతాయి ఎరుపు నలుపు తెలుపు ఈ మూడు వర్ణాలతో ఉన్నటువంటి ఒత్తులు వేసి ఆవదంతో కనుక మీరు నిత్యము దీపారాధన ఆరు గంటల నలభై ఐదు నిమిషాలలోగా చేయగలిగితే మేషరాశి వారికి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది అంటే మే పదహారు నుంచి జూన్ పదహారు వరకు రావలసిన విషయం ఏదైతే ఉందో దానికి సంబంధించి పాజిటివ్ అవకాశాలు ఏర్పడే విధంగా ఉంటుంది ఆరోగ్యం విషయంలో మేషరాశి వారు మే పదహారు నుంచి ఏం చేయాలి అంటే కొబ్బరి నూనె చక్కగా కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి ఆరోగ్యం కావాలి ప్రస్ప శరీరంలో ఉన్నటువంటి విధానాల్లో శరీరంలో జరిగేటువంటి మార్పులు వల్ల అనారోగ్యం పెరిగి ఆపరేషన్ వరకు వెళ్తున్నాము అనుకున్నటువంటి ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా కొబ్బరి నూనెతో దీపారాధన చెయ్యింది మేషరాశి వారు ప్రతి నిత్యము కూడా ఈశ్వర స్మరణ గాని లేదా వేగుజావణ కాలకృత్యములన్నీ ముగించుకుని ఆరున్నర దగ్గర నుంచి ఆరు నలభై ఐదు వరకు కూడా హనుమాన్ చాలీసా చదవడము చాలా ఉత్తమమైనటువంటి విషయం కేవలము నక్షత్రాలు తెలిసిన వారు మాత్రము నక్షత్ర పాదములు రాశి తెలిసిన వారు మాత్రము గుట్టే సిద్ధాంతి గారు అనుసరించిన దాన్ని అనుసరించి నా మేధా సంపత్తును ఉపయోగించి నేను ఈ ఫలితాలను మీకు తెలియచేయడం జరిగింది ప్రతి నెల కూడా ఇదే విధంగా రాశి సంచరణ అనేటువంటిది మారుతూ ఉంటుంది ప్రతి నెల నెలా కూడా మన మన రోజు మన శరీరంలో ఏవైతే మార్పులు రోజూ జరుగుతున్నాయో అదేవిధంగా జాతకం అనేటువంటిది ప్రతి నెల నెలా కూడా మారేటువంటి అవకాశాలు ఉంటాయి కావున ప్రతి ఒక్కరూ కూడా వారి వారి యొక్క రాశి పరిజ్ఞానాన్ని అనుసరించుకొని మీకేదన్నా సందేహాలు ఉంటే నా ఫోన్ నంబర్ సంప్రదిస్తే నేను దానికి సమాధానం అనేటువంటి చెప్పడం జరుగుతుంది ఇది కేవలము మే పదహారు నుంచి జూన్ పదహారు వరకు మాత్రం ఇచ్చినటువంటి జాతక పర్యంతం మాత్రమే పరమేశ్వర అర్పణ వస్తువు